హలో గైస్, మేమైతే కనుమ పండుగ రోజు మటన్ ప్లస్ ఇడ్లీ, అబ్బా ఈ కాంబినేషన్ వేరే లెవెల్ అనమాట. ఇదైతే చేసుకున్నాం. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసేసుకొని ఇంకో పక్క అయితే ఇడ్లీలు వేసేసుకుంటున్నాము. సో మా ఇంట్లో మేము చాలామంది ఉన్నాం కాబట్టి ఒకసారి రెండుసార్లు వేస్తే చాలదనమాట. సో వేసి హాట్ బాక్స్లో అయితే వేసి పెట్టుకోవాలి. అదైతే మేము చేస్తాం. ఇలా మీ ఇంట్లో కూడా జాయింట్ ఫ్యామిలీస్ ఉండి మీరు కూడా ఇలా చేసుకుంటే కామెంట్ బాక్స్లో ఒక్కసారి మేము కూడా ఇలా చేసుకుంటామని కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే మా స్టైల్లో మటన్ ఎలా ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ మటన్ అయితే క్లీన్గా వాష్ చేసేసుకుందాము. ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. దాని తర్వాత కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని అందులో మన స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుందాము. మేమైతే బిర్యానీ ఆకు ఇలాంటి కొన్ని స్పైసెస్ యాడ్ చేయలేదు, మీరైతే యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు.
మళ్ళీ వేసుకుంటే బాగా నల్లగా ఫ్రై అయిపోతుంది.
తర్వాత మనం క్లీన్గా వాష్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. తర్వాత కల్లుప్పు, అదే రాక్ సాల్ట్ వేసుకుందాము. నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ వంటకి టేస్ట్ పట్టదు అని అంటారు చాలామంది.
చాలు కదా.
తర్వాత కాస్త పసుపు వేసేసుకొని మనం ఇందాక పట్టించుకున్న టొమాటో, ఆనియన్, గార్లిక్, అల్లం ఈ మసాలానంతా ఇందులో వేసేసుకుందాము.
ఏముంది అట్ట చూపించి కట్
అసలు స్మెల్ అయితే సూపర్గా వస్తుందన్నమాట ఇప్పుడే.
ఉమ్.
తర్వాత కారం, కాస్త కారం యాడ్ చేసేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే మనం గార్నిషింగ్ చేసేసుకుందాం కరివేపాకు, కొత్తిమీరతో. మీకు కొంచెం ఘాటుగా కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అలా యాడ్ చేసేసుకుంటే. ఇంకా మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసి మటన్ కదా ఉడకాలంటే టైం పడుతుంది కాబట్టి ఒక త్రీ విజల్స్ టూ విజల్స్ అలా పెట్టేసుకొని ఇంకా మనం చేసుకున్న ఇడ్లీని మటన్తో సర్వ్ చేసుకుంటే అబ్బా తింటుంటే ఆ టేస్టే వేరు. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క లెవెల్ అనమాట. చెప్పలేము ఇంకా దాని గురించి, తింటేనే తెలుస్తుంది. సో మా స్టైల్లో మీరు కూడా మటన్ చేయండి. అది ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all.